మాతృదేవోభవ, పితృదేవోభవ. నేను మీ శ్రీధర్. 9295909819 నా ఫోన్ నెంబర్. ఓకే, ఇప్పుడు ఆగస్టు నెల ఫలితాలు మేషరాశి నుండి మీనరాశి వారి వరకు, అంటే 12 రాశుల యొక్క ఫలితాలు ఆగస్టు 1 నుండి ఆగస్టు 15 వరకు, అంటే దీన్ని ఇంగ్లీష్లో ఫోర్ట్ నైట్ అంటారు, మన తెలుగులో పక్ష ఫలితాలు. అంటే పక్షం అంటే ఒక భాగం, ఒక సగ భాగం అనుకోండి. ఆ భాగం అంటే 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు గోచార ఫలితాలు ఏమున్నాయి, ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కన్యా రాశి వారికి ఆగస్టు 15 వరకు, అంటే ఆగస్టు 1 నుండి ఆగస్టు 15 వరకు గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఇక్కడ కన్యా రాశి వారికి జన్మంలోనే కుజుడు, జన్మంలో కుజుడు అంత అనుకూలమైన ఫలితములను ఇవ్వజాలరు. కాబట్టి ఈ ఏ విధమైన ఫలితాలు ఇస్తాడు అన్నట్టయితే కొంచెం చెడు ఆలోచనలు, శరీరానికి గాయాలు అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే మంచి ఆలోచనలు రావు. ఈ విధమైన పరిస్థితులన్నీ కుజుడు జన్మంలో ఉన్నప్పుడు ఉంటూ ఉంటుంది. మాట తీరు వల్లనే కొంతమంది ఈ జన్మంలో కుజుడు ఉన్న వాళ్ళకి మాట తీరు వలననే కొంతమంది శత్రువులు ఎక్కువ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అది జాగ్రత్త తీసుకోండి. ఇకపోతే 6వ స్థానంలో ఇక్కడ రాహుగ్రహ సంచారం జరుగుతుంది. అలాగే సప్తమంలో ఉన్నటువంటి శని కూడా వక్ర కారణంగా 7వ స్థాన ఫలితాన్ని ఇస్తూ ఉన్నారు, 6వ స్థాన ఫలితాన్ని ఇస్తూ ఉన్నారు. అందుచేత శని రాహు కూడా ఒకరి మీద ఒకరు పోటీ పడుతూ మీకు ఆరోగ్య విషయంలో కానివ్వండి, రుణాల విషయంలో కానివ్వండి, శత్రువులు విషయం అంటే శత్రువులుగా ఉన్నవాడు మిత్రులుగా కావడం, అందరితోటి మంచిగా ఉండటము, ఇట్లాంటివి మంచి పేరు ప్రఖ్యాతులు రావటం, చాలా సంతోషంగా ఉండటం అనేటటువంటిది ఈ 6వ స్థానంలో ఉన్నటువంటి రాహుగ్రహము శని గ్రహాల వల్ల జరుగుతూ ఉన్నది. ఇది ఒక చెప్పుకోదగ్గ పరిణామం. వీళ్ళిద్దరూ కూడా చాలా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు ఇక్కడ ఈ కన్యారాశి వారికి. ఇకపోతే దశమ స్థానంలో శుక్రుడు గురుడు ఇద్దరు సంచారం చేస్తున్నారు. దశమ స్థానంలో శుక్ర సంచారం చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. వృత్తిపరంగా మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తూ ఉన్నా, షేర్ మార్కెట్లో పెట్టేవాళ్ళుగా ఉన్నా, లేదు సినిమా రంగాల్లో ఉన్నటువంటి వారికి కానివ్వండి, ఈ వృత్తిగా అది కూడా వృత్తే కదండి మరి, అందులో ఉన్నటువంటి వాళ్ళకి సినిమా రంగంలో, టీవీ రంగంలో, ఈ సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారికి కూడా చాలా శుభప్రదమైనటువంటి ఫలితాల్ని శుక్ర భగవానుడు ప్రసాదిస్తూ ఉన్నాడు దశమ స్థానంలో ఉండి. ఇంకా రాహుగ్రహం గురుగ్రహం యొక్క సంచారం తీసుకుంటే దశమ స్థానంలో అనుకూలమైన ఫలితములను ఇవ్వజాలరు. ఏదో ఒక రకమైనటువంటి ఇబ్బందులు ఆయన కలగజేస్తూ ఉంటారు. ఇద్దరు ఒకే రాశిలో ఉన్నారు శుక్రుడు గురువు, కానీ ఆయన శుక్రుడు వేరే పని చేస్తుంటే తద్భిన్నమైనటువంటి దానికి గురువు గారు పనిచేస్తున్నారు. ఇందాక చూశారు కదా, ఇద్దరు ఒక స్థానంలో ఉన్నప్పుడు ఆ సింహరాశి వారికి ఏకాదశి స్థానంలో ఉన్నారు కాబట్టి ఇద్దరు అనుకూలించారు. ఇప్పుడు ఇందులో ఒకరే అనుకూలిస్తూ ఉన్నారు. సరే, ఇకపోతే ఏకాదశ స్థానంలో రవి బుధుల యొక్క సంచారం జరుగుతుంది. 5 రోజుల వరకు మాత్రము ఆయన కూడా దశమ స్థానంలో ఉన్నాడు బుధుడు. అండ్ దశమ స్థానం తదుపరి మీకు ఏకాదశి స్థానంలోకి వచ్చాడు. బుధుడు దశమంలోనూ ఏకాదశంలోనూ కూడా అనుకూలమైన ఫలితాలే ఇస్తూ ఉన్నారు కన్యారాశి వారికి. తద్వారా వ్యాపార అంటే దశమంలో ఉన్నప్పుడు వ్యాపార విషయంలో లాభాలు అవి పొందుతుంటారు. ఇక లాభస్థానంలోకి వచ్చాక మరింత అవకాశాలు ఎక్కువ మెరుగుపరుచుకుంటూ ఉంటారు ఈ బుధ భగవానుడు ఈ విధంగా. ఇకపోతే రవి ఏకాదశ స్థానంలో అద్భుతమైనటువంటి ఫలితాలన్నీ, ఆరోగ్య విషయం, ఆరోగ్యం బాగుంటుంది, అలాగే లాభాలు బాగుంటాయి. ఈ విధంగా అనేక రకాలైనటువంటి మనకి చూపిస్తూ ఉన్నారు. ఇంట్లో మీకే కాకుండా మీ భార్య గారికి కూడా ఆరోగ్యం బాగుండే విధంగా ఉంటుంది, ధన లాభం ఉంటుంది. కొంతమందికి విదేశీయానానికి కూడా అవకాశం కలిగే ఉంటుంది. ఈ విధంగా ఉంటుందండి. వ్యయ స్థానంలో బుధుని యొక్క కేతు యొక్క సంచారం. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనం ఇక్కడ కన్యా రాశి వారికి చెప్పుకోవచ్చు. మొత్తంగా కన్యా రాశి వారికి చెప్పుకోవాలి అన్నట్టయితే శని భగవానుడి యొక్క, రాహు భగవానుడి యొక్క అనుగ్రహం పూర్తిగా ఉన్నది. అలాగే దశమ స్థానంలో ఉన్నటువంటి శుక్రుని యొక్క అనుగ్రహం బాగున్నది. అలాగే బుధుని యొక్క సంచారం రెండు రాసుల్లో ఉన్నది కూడా చాలా బాగున్నది. అలాగే రవి యొక్క సంచారం కూడా చాలా బాగున్నది. మొత్తంగా చెప్పాలంటే కన్యా రాశి వారికి 2, 3, 4, 5 గ్రహాల యొక్క అనుకూలత బాగుంది. మొత్తంగా టోటల్గా కన్యా రాశి వారికి ఈ 15 రోజుల్లో చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. అయితే అనుకూలంగాను ప్రతికూలంగాను ఉంటాయి, ఉండాలి అంతే అది. అంచేత ఉన్నదాని గురించి ఎక్కువ మీరు సంబరపడిపోక్కర్లేదు. ఏమో ఉన్నాయి కొన్ని గ్రహాలు ఇబ్బంది పెడుతున్నాయని చెప్పి మీరు అవన్నీ మీకే జరిగిపోయినట్టుగా ఫీల్ అవ్వక్కర్లేదండి. కేవలం గోచార ఫలితాలు, జాతక ఫలితాలతో పాటు వీటిని అన్వయించి చూసుకుంటే అప్పుడు మనకి ఫలితాలు తెలుస్తాయి. శుభం భూయాత్.